Hello everyone, welcome back to maintivlogs and chicharapidugulu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. నేను ఈ రోజు ఏదో గ్యాలరీలో ఎక్కువైపోయింది ఏంటా, కొన్ని వీడియోస్ డిలీట్ చేద్దామని చూస్తే ఈ వీడియో పెట్టలేదని అప్పుడు అర్థమైంది నాకు. ఈ వీడియో చేసి కూడా చాలా అయిపోయింది. మేమైతే చెన్నై వెళ్ళాము. ఇది మా లాస్ట్ డే అన్నమాట. మా సెవెన్ డేస్ ట్రిప్లో ఇది మా లాస్ట్ డే అనమాట. ఈరోజు మేము అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసాం అన్నమాట. ఈరోజైతే పొద్దున్నే సూర్యోదయం చూడడానికి మేము బీచ్కి వెళ్ళాం. పొద్దున్నే బీచ్ వైబ్స్ చాలా బాగున్నాయి. మేమైతే ఫైవ్ ఓ క్లాక్ అలా లెగిసి అందరం కూడా రెడీ అయిపోయి సూర్యోదయం చూడడానికి త్వర త్వరగా బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. బీచ్ అయితే సముద్రం కొంచెం మెయిన్ రోడ్కి కొంచెం దూరంగా ఉంటుంది. అంత దూరం నడవాలన్నమాట బీచ్ దగ్గరికి వెళ్ళడానికి.
సుడిగాలిలో పడిపయనించి పడవల్లే వస్తున్నా నీకోసం.
మార్నింగ్ చాలా బాగుందండి సన్ రైజెస్, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. మీరు ఎవరైనా చెన్నై వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళండి. ఇంతకీ మేము వెళ్ళిన బీచ్ ఏంటో చెప్పాలి కదా. మేము వెళ్ళింది మెరీనా బీచ్ అండి. చాలా చాలా బాగుంది. మార్నింగ్ అందరూ కూడా ఫస్ట్ అయితే టీ తాగారు. టీ తాగి మా బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఎనర్జీ కోసం అంత దూరం నడవాలి కదా, అందుకోసం అందరూ కూడా టీ తాగి ఇంకా బీచ్లో నడుస్తూ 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 సముద్రం దగ్గరికి అయితే వెళ్ళాం. కానీ మేము సముద్రం ఉన్నదానికన్నా అక్కడికి నడిచి వెళ్ళడానికి ఎక్కువసేపు పట్టింది, మళ్ళీ రిటర్న్ అవ్వడానికి అంతసేపు పట్టింది. మేము ఎంతసేపు అయితే నడిచామో కొంతసేపు ఉన్నారు. పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. చూసారా, అక్కడ చాలామంది కూడా ఎక్సర్సైజ్ చే ఎక్సర్సైజ్ చేయడానికి మరియు వాకింగ్స్ చేసేవాళ్ళు, ఇంకేంటేంటో ప్రాక్టీస్ చేసేవాళ్ళు కూడా బీచ్కి వచ్చి చాలా చాలా చేసుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ పడవలు, షిప్లు చాలా ఉన్నాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. సముద్రం సౌండ్ అయితే ఎంత బాగుంటుందో కదండి. సముద్రం దగ్గర ఉంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి భలే ఎంజాయ్ చేయొచ్చండి. కానీ ఏం చేస్తాం, మాకేమో మేమున్న ప్లేస్లో సముద్రమే లేదు. మా వాళ్ళకి బీచ్ అంటే మాత్రం మామూలు ఎంజాయ్మెంట్ కాదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారో అసలు, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేస్తారన్నమాట. అంత ఇష్టం వీళ్ళకేమో బీచ్, మాకేమో బీచ్ అవైలబుల్గా లేదు. ఏం చేస్తాం, అప్పుడు వెళ్ళిన చప్పుడే ఎంజాయ్ చేయాలన్నమాట. వెళ్ళిన చోటల్లా మామూలుగా ఎంజాయ్ చేయొచ్చు చూడండి. బీచ్లో అల్లాడిచ్చేస్తారు ఒక్కొక్కళ్ళు మాత్రం. నాకు మాత్రం చాలా భయం వేస్తుంది బీచ్ అంటే. నేను మాత్రం దూరంగానే ఉండి చూస్తాను, నేను మాత్రం వెళ్ళను. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు, ఫొటోస్ తీసుకున్నారు, కాసేపు ఇసుకలో ఆడుకున్నారు.
Morning morning beach vibes మాత్రం చాలా బాగుంటాయి. సన్ రైజెస్ అలా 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 పైకి వస్తుంటే చూడడానికి చూసారా చాలా అందంగా ఉంది. వెలుతురు వచ్చే కొద్దీ కూడా జనం కూడా ఎక్కువ అవుతున్నారు. అదే కొంచెం టైం <laughs> పెరిగే కొద్దీ కూడా జనం కూడా చాలా ఎక్కువ వస్తున్నారు. చాలామంది అయితే లోపలికి వెళ్ళి కూడా ఆడుకుంటున్నారు. నాకైతే చాలా భయం ఫ్రెండ్స్, నేనైతే దూరం నుండి ఉండి చూస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఎటు చూసినా ఏంటో ఆకాశము సముద్రం దూరంగా కలిసిపోతున్నట్టు అనిపిస్తాయి, కానీ కలవు. చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. అలలు చూసారా ఎలా వస్తున్నాయి, పెద్ద పెద్ద అలలు కూడా వస్తున్నాయి. మా వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగో చూసారా, వీళ్ళిద్దరు మా వాళ్ళే. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు బీచ్లో వీళ్ళు. వీళ్ళకి అసలు భయం లేకుండా పోతుంది ఫ్రెండ్స్. భయం లేని కోడి మటన్ మటన్ కొట్టు మస్తాన్ దగ్గరికి వెళ్ళి తొడగొట్టినట్టు చూడండి ఎంత లోపలికి వెళ్ళి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళ ఎంజాయ్మెంట్ కోసం నాకు మాత్రం భయం వేస్తుంది. పెద్ద పెద్ద అలలు వచ్చేస్తున్నాయి. వీళ్ళు ఎంత పిలిచినా రావడం లేదు. మిగిలిన వాళ్ళేమో ఫోటోలకి ఫోజులు ఇచ్చుకుంటూ ఫొటోస్ దిగుతున్నారు. వీళ్ళు మాత్రం ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. నేనైతే అస్సలు వెళ్ళలేదు ఫ్రెండ్స్, నాకు ఎందుకో భయం వేసింది. పోయినసారి వైజాగ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేనైతే అసలు లోపలికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను దూరం నుండి ఉండి చూసి ఎంజాయ్ చేశాను. బీచ్ వైబ్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా చెన్నై వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much. వెతకనా వెతకనా చుక్కుతుంది.